చేస్తారా మీరు? చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు ఉండాలి. కూర్చోండి సరే, కూర్చోమ్మా. పెరిగింది.
అదే తొమ్మిది లక్షలు అయింది అప్పుడు. అన్ని లక్షలు అయితే
అది
ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసి అయ్యా అది బతుకున్నంత కాలం బతుకున్నంత
ఇల్లు కట్టించేస్తాను లేదు చెప్పాను కదా,
కట్టేసేయండి
కాలం ఇదే
కట్టించాను సార్.
మన పార్టీ వరకైనా మనకి.
కోరిక.
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను, ఇల్లు కడతారు.
అది అది నా ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు మేము
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము వెళ్తాం
అన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా, ఇల్లు కట్టిస్తానులే.
అస్సలు కూడా
వానాకాలం వచ్చింది సార్.
కనీసం దొడ్డి కూడా కట్టడానికి సుఖం లేదు.
చేద్దాం, ఇల్లు కడతారు మీరు. నేను చెప్పిన కూడా ఆలోచించండి.
ఉమ్.
ఎట్లా అప్పు మొత్తం కట్టేసే ఇప్పటికి
కట్టేసాయి.
ఆ, బా- అదేగా బాకీ అయిపోతేనే ఇంకా.
బాకీ అంతా అయిపోయిందా?
ఆ, అది
ఓకే, నేను మాట్లాడతాను. ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలి అన్ని చెప్తాను, మీకు గైడ్ చేస్తాను.
ఆ, నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది అన్న స్వామి, అసలు బాగోట్లేదు.
చేద్దాం. ఓకే అమ్మా.
ఆయన కూడా చేయలేకపోతున్నాడు. ఈ పిల్ల పోయి రెండు వందలు తెచ్చుకుని.
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని.
ఆ, ఆ,
ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది.
ఆ,
ఆ పనికి నువ్వు సహాయం చేసావు అనుకో, నువ్వు కూడా నేర్చుకోని కొద్దిగా,
ఆ, అవును.
అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది. పని చేసి చిన్న చిన్న పనులు చేస్తా ఉంటే.
అది
బండి కూడా ఇచ్చి ఆ బండి మీద అమ్మాయి కూర్చొని అమ్ముకుంటారు అయ్యా.
ఆ బండి మీద కొద్ది చిన్నంగా కూర్చొని కూరగాయలు మూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది.
చూద్దాం.